శ్రీవాణీ గిరిజాస్థిరాయ దధతో వక్షో ముఖంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీపురుషాః సంపూజితావసురైః భూయాసుః పురుషోత్తమంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఇది నన్నయ ప్రార్థనా శ్లోకం. ఈవేళ మనం భారత కథలు కొన్ని చెప్పుకుంటున్నాం. అందులో ఈవేళ ధర్మరాజు రాజసూయాగ అనంతరం శిశుపాలుని అధిక్షేపణ, ఆ శిశుపాలుడు ధర్మరాజు రాజసూయాగం అనే వృత్తాంతం చెప్పుకుంటున్నాం మనం. ధర్మరాజు రాజసూయాగం చేశాడు. రాజసూయాగంలో మయసభ కూడా, మయసభ నిర్మాణం తర్వాత రాజసూయాగం చేశాడు. మొత్తం భారత మహాసంగ్రామానికి అంకురార్పణ జరిగింది ఈ మయసభలోనే. యాగం పూర్తయింది. మొత్తం రాజులందరూ ఆ యాగానికి వచ్చారు. అందరూ సంతుష్టులయ్యారు. ఈ యాగం పూర్తయింది. ధర్మరాజు అవభృత స్నానం కూడా చేశాడు. అంటే యాజ్ఞం తర్వాత చేసే స్నానాన్ని అవభృత స్నానం అంటారు. అయింది. ఇక ఒక్కటే కార్యక్రమం మిగిలి ఉంది. యజ్ఞానంతరం అంటే యాగం చేసిన తర్వాత ఒక సత్పురుషుణ్ణి, మంచివాడికి, ఉత్తముడికి పూజ చెయ్యాలి. అర్ఘ్యపాద్యాదులిచ్చి పూజ చేస్తారు. అది దాంతో ఆ యాగం సమాప్తి అవుతుంది. ఆ యాగ ఫలం కూడా దక్కుతుంది. ఎవరిని పూజ చేయాలి? ఆ పూజకు ఎవరిని ఎంచుకోవాలి? ధర్మరాజు ఆ తాతగారు అయినటువంటి భీష్ముణ్ణి అడుగుతాడు. తాత, మరి ఎవరికి ఎవరిని పూజ చేద్దాం, ఎవరిని ఎంచుకుందాం అని అడుగుతాడు. అయితే భీష్ముడు ఏమంటాడు? ఎవరెవరు పూజనీయులు, పూజించదగిన వాళ్ళు ఎవరో చెప్తున్నాడు. స్నాతకుడు, ఋత్విజుడు, సద్గురుడు, ఇష్టుడు, రాజు, జ్ఞాన సంపన్నుడు పూజనీయులు.
వీరిలో నీకు బాగా ఇష్టమైన వాళ్ళని వాళ్ళని పూజ చేయవచ్చు, ఒకరిని పూజించవచ్చు అని చెప్తాడు. అప్పుడు ఆ ఎవరు ఆ ఎవరో కూడా నువ్వే నిర్ణయించు అని వృద్ధుడైనటువంటి జ్ఞానవృద్ధుడు, వయోవృద్ధుడే కాదు జ్ఞానవృద్ధుడైనటువంటి భీష్ముడు, తనకు పితామహుడు ఆయన భీష్ముడిని అడుగుతాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు కృష్ణుణ్ణి చూపిస్తాడు. కృష్ణుడి కంటే ఉత్తముడు ఇంకెవరున్నారు, అన్ని విధాలా నీకు ఇష్టుడే, మనకి ఇష్టుడైనటువంటి వాడు. ఎవరినైనా పూజిస్తే వాళ్ళు ఒక్కళ్ళే సంతోషిస్తారు, కృష్ణుణ్ణి పూజిస్తే ముల్లోకాలు సంతోషిస్తాయి. అందుకని కృష్ణుణ్ణి పూజించు అంటాడు. ఇక మారు సందేహం లేకుండా, మారు మాట లేకుండా ధర్మరాజు కృష్ణుడికి ఆ యాగానంతరం చేసేటువంటి అగ్రాసన పూజ చేస్తాడు. ఈ పూజ ఇష్టం లేనటువంటి వాడు ఒకడున్నాడు ఆ సభలో. ఈ పూజ ఎక్కడ జరిగింది? మొత్తం యావత్ భారతదేశం నుంచి వచ్చినటువంటి రాజులందరూ ఉన్నారు. ఆ నిండు సభలో ఆ పూజ జరిగింది. ఇది ఇష్టం లేనటువంటి శిశుపాలుడికి ఇది రుచించలేదు. కృష్ణుడికి శిశుపాలుడికి ఒక పడదు వాళ్ళిద్దరికి. శిశుపాలుడికి కృష్ణుడు అంటే అస్సలు కెట్టదు. ఎందుకని? తను పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి రుక్మిణిని కృష్ణుడు ఎత్తుకుపోయాడు అని వీడికి వీడి భావన. బలవంతంగా ఎత్తుకుపోయి పెళ్లి చేసుకున్నాడు అని. కానీ రుక్మిణి కావాలని కోరుకుని కృష్ణుని వెంట వెళ్ళింది. సరే, అది అది ఒక కారణం వీడి శత్రుత్వానికి. ఈ శిశుపాలుడు మేనత్త కొడుకు కృష్ణుడికి. ఈ శిశుపాలుడు తల్లి పేరు సాత్వతి, తండ్రి దమఘోషుడు. వీడు పుట్టడంతో వికృతంగా పుట్టాడు శిశుపాలుడు. నుదుటి మీద ఒక కన్ను, నాలుగు చేతులు. వాడు ఏడుస్తుంటే గాడి తెరిచినట్లుంది. పాపం ఆ సాత్వతి తల్లి హడిలిపోయింది. హడిలిపోతే అప్పుడు ఓ మహర్షి చెప్తాడు, వీడిని ఎవడు ఎత్తుకుంటే, చేతుల్లోకి తీసుకుంటే ఈ కన్ను, ఈ ఎక్కువగా ఉన్నటువంటి కా చేతులు, ఈ గార్ధవస్వరం పోతాయో వాడి చేతిలో వీడికి మరణం ఉంటుంది అని ఆకాశవాణి చెప్తుంది. పాపం ఆ తల్లి ఏం చేస్తుంది, వీడిని ఎత్తుకుని వచ్చిన వాళ్ళందరి చేతులకి అందిస్తుంది, ఇవి పోతాయి చాలు. కృష్ణుడు వెళ్ళాడు మేనత్త కదా చూడటానికి. ఆ కృష్ణుడి చేతుల్లో పెట్టింది. పెట్టగానే ఆశ్చర్యంగా ఆ వికృతమైన కన్ను పోయింది, ఆ అదనంగా ఉన్న రెండు చేతులు పోయాయి, ఈ కంఠధ్వని కూడా చక్కగా మారింది, ఆ గార్ధవ గాడిద అరుపు పోయింది.
అప్పుడు వెంటనే కృష్ణుడు మేనత్త సాత్వతి కృష్ణుణ్ణి ప్రార్థిస్తుంది, నీ చేతిలో వీడికి మరణం ఉంది, వీడిని చంపగయ్యా నువ్వు, వీడి ప్రాణభిక్ష పెట్టు అని అడుగుతుంది. అప్పుడు కృష్ణుడు అంటాడు, తప్పకుండా పెడతాను, కానీ నాకు కూడా కొన్ని పరిమితులు ఉంటాయి, నేను మానవ జన్మ ఎత్తాను కదా, మనిషినే కదా, నూరు తప్పుల వరకు వీడిని కాపాడుతాను, ఆ తర్వాత నా వల్ల కాదు అని అప్పుడు మేనత్తకు మాట ఇస్తాడు. ఆ శిశుపాలుడు, అలాంటి శిశుపాలుడు పెరిగి పెద్దవాడయ్యాడు, ఈ యాగానికి వచ్చాడు, సభలో ఉన్నాడు. వాడు ఏమంటాడు, వెంటనే లేస్తాడు వాడు. ఎప్పుడైతే కృష్ణుడిని పూజించారో ఈ శిశుపాలుడు లేచి, నువ్వు ఏమిటి ఏమని ఈ కృష్ణుడిని పూజించావు, వీడు పెద్దవాడా, భీష్మాదులు ద్రోణుడు పెద్దవాళ్ళు వృద్ధులు ఉన్నారు, వాడికంటే వాళ్ళకంటే వృద్ధుడా వీడు, వీడి వీడిలో ఏ లక్షణాలు లేవు, వీడు వీడు దాశార్హుడు, రాజుగా కూడా పనికిరాడు, వీడు మాయలగాడు, కన్నెపిల్లల్ని ఎత్తుకుపోయేవాడు, గోవధ చేశాడు. గోవధ అంటే వాడు వృషభాసురుణ్ణి సంహరించాడు, రాక్షసుని. అట్లాగా అన్ని నెపాలు నిందలు వేసి వీడిని ఏ విధంగా పూజించావు నువ్వు, ఈ భీష్ముడు మాట పట్టుకొని, వాడు ఏదో పెద్దవాడు వృద్ధుడు అని చెప్పేసి వాడి మాట పట్టుకొని పూజించావు, నీ నీ పరిస్థితి ఎలా ఉంది అంటే ఓడతో కట్టిన ఓడలా ఉంది నీ పరిస్థితి. అంటే ఓ పడవకి ఇంకో పడవ కడితే ఖచ్చితంగా ప్రమాదమే వస్తుంది, రెండు సురక్షితంగా వెళ్ళలేవు. మోటార్ సైకిల్కి ఇంకో మోటార్ సైకిల్ తాడుతో కడితే వెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఓడతో, అలా అయిపోయింది నీ పని అని అనేక రకాలుగా భీష్ముణ్ణి, అక్కడ ధర్మరాజుని, కృష్ణుణ్ణి కూడా నోటికి వచ్చినట్లు నిందలు వేస్తాడు. ఇంకప్పుడు కృష్ణుడు లెక్క పెడతాడు. అంతకుముందు కూడా చాలా నేరాలు చేశాడు, వీటిని కూడా లెక్క పెట్టి లెక్క పెడతాడు. ఇలా ఇలా వాడు నిందిస్తుంటే భీష్ముడు ధర్మరాజుని అంటాడు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పుకుందాం మనం. ఏమిటి ఈ కథలు వినటం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? చూడండి, ఇప్పుడు మనం ఈ కథలన్నీ కవిత్రయ భారతం, ఆంధ్ర మహాభారతం, కవిత్రయం వారు రచించిన ఆంధ్ర మహాభారతం ఆధారంగా చేసుకొని నేను చెప్తున్నాను. ఇవి వినటం వల్ల ఏమిటి మనకి? మనం చూడండి, ఒళ్ళు అక్కడక్కడ తిరుగుతాం, శరీరం మలినం అవుతుంది.
అరిగినప్పుడు స్నానం చేస్తాం శుభ్రంగా. ఆ మలినాల్ని ఎప్పటికప్పుడు తొలగించుకోం. నెలకోసారి స్నానం చేస్తానంటే కుదరదు. ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసి చేతులు కడుక్కుంటూ ఉంటాం, కాళ్ళు కడుక్కుంటూ ఉంటాం, ముఖం కడుక్కుంటూ ఉంటాం, రోజు స్నానాన్ని చేస్తుంటాం. అదేవిధంగా అనేక రకములైనటువంటి ఆలోచనలతో, ఆలోచనలు అనేటువంటి మలినాలు మన మనస్సును మలిన పాడు చేస్తూ ఉంటాయి. ఆ మలినాలని కూడా మనం శరీరం మీద మలినాలు ఎలా తొలగించుకుంటామో ఆ మనస్సుకు అంటుకున్నటువంటి మలినాలను కూడా మనం శుభ్రం చేసుకోవాలి. ఇది శరీరం మీద మలినాలు నీళ్లతో వదులుతాయి, మనస్సు మీద ఉన్నటువంటి మలినాలు మాటలతో వదిలిపోతాయి. చేత మనం అక్షర స్నానం చెయ్యాలి చేసిన. అందుకని ఇలాంటివి మనం వింటూ ఉంటే మన మనస్సు నిర్మలంగా ఉంటుంది, మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం, మనకి ఒక కొత్త ఉత్తేజం వస్తుంది మన మనస్సు. మన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి జటిల సమస్యల్ని చక్కగా పరిష్కరించుకోగలుగుతాం, కష్టాల్ని ఓర్చుకునే శక్తి మనకు వస్తుంది, మనం మంచి పనులు చేసే దారిలో, మంచి దారిలో నడుస్తూ ఉంటాం. అందుకనే మనం ఈ హితబోధలు, ఈ ప్రాచీన కథలు మనం వింటూ ఉండటం, దాన్ని బట్టి మనం మన ప్రవర్తన మారుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ మాటల ప్రభావం మన మనస్సు మీద ఉంటుంది. అందుకనే ఈ కథలు చెప్పుకుంటున్నాం. ఇక్కడ భీష్ముడు ధర్మరాజుకి చెబుతున్నాడు, రాజ్ ధర్మజ, మనం వినేవాడు బాగుపడే లక్షణం ఉన్నవాడికైతే నయానో భయానో మనం చెప్పి వాడిని దారిలోకి తీసుకురావచ్చు, లాలించవచ్చు, ముద్దు ముద్దుగా చెప్పవచ్చు, గడ్డం పట్టుకుని కూడా వాళ్ళని బతిమాలవచ్చు. నువ్వేమిటి వీడిని బతిమాలుతావు? వీడి బుద్ధి నీకు తెలియదు. వీడు అల్పరాజ్య లక్ష్మీ లలనాంధ బుద్ధి, నడమంత్రపు సిరి ఎత్తుకున్నాడు వీడు. వీడికి వీడి కళ్ళు గుడ్డివైపోయాయి, కళ్ళు నెత్తి మీదకి వచ్చేసాయి వీడికి. అంధుడు వీడు, బధిరుడు. మాట మన మంచి మాటలు వాడికి వినపడవు. ఇంకా వీడి లక్షణం అనిమిత్త మహత్పరివాదశీలు, అకారణంగా మంచి వాళ్ళ మీద నిందలేస్తుంటాడు. ఇప్పటికి కూడా చూడండి, ఒక దురభిప్రాయం ఉంది చాలా మందిలో, ఓ గొప్పవాడిని తిడితే మనం గొప్పవాళ్ళం అయిపోతాం. అసలు ఎంత అది ఎంత తప్పు భావనో చూడండి. అది అది చాలా మందికి ఆలోచన ఉంది. రాజకీయాల్లో అయితే చెప్పనక్కర్లేదు, పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళని తిట్టేస్తే వాళ్ళని వాడు ఎందుకు పనికి రాడనేస్తే. అలాగే మన సమాజంలో కూడా సామాన్యులు కూడా ఎవరినైనా వాళ్ళు పది మంది మంచి మంచివాళ్ళని మెచ్చుకుంటుంటే వాడి మీద ఎంత బురద చల్లటానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి వాళ్ళే అనిమిత్త మహత్ పరివాదశీలులు అంటారు వాళ్ళని.
అంటే అకారణం, దానివల్ల వాళ్ళకి ఏ లాభం ఉండదు. అకారణంగా మంచి వాళ్ళ వాళ్ళను నిందించేవాడు అనిమిత్త మహత్పరివాదశీలి. అల్పరాజ్య లక్ష్మీలనాంద బుద్ధి అనిమిత్త మహత్పరివాదశీలి. ఇవి నన్నయ్య మాటలు. చూడండి, ఎక్కడో పదకొండవ శతాబ్దంలో ఆయన పలికాడు ఆ మాటలు. అందుకని కవులు చిరంజీవులు అంటారు. ఈ మాటలు మనం అనుకుంటుంటే ఇవాళ నన్నయ్యే మన చెవుల్లో చెబుతున్నాడు అనిపిస్తుంది. ఆ మాటలు మనం వింటున్న అనుభూతి కలుగుతుంది అని చెప్పి చెప్తాడు. ఈ లోపల సహదేవుడు ఉన్నాడు పాండవుల్లో, నకులు చివరి వాడు. వాడికి అరికాల మంట నెత్తికెక్కిపోతుంది. ఏ అలాగే భీముడు ఇంక శిశుపాలను చంపుతామని బయలుదేరుతాడు. అప్పుడు భీష్ముడు వాళ్ళని వారిస్తాడు. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే చక్రాయుధం ప్రయోగిస్తాడు. ఈ చక్రాయుధానికి ఎదురు లేదు. అది ఏ ఆయుధమో దాని ముందు నిర్వీర్యం అయిపోతుంది. ఎలా ఎంత గొప్ప ఆయుధమైనా సరే ఆ చక్రాయుధం ప్రయోగించగానే శిశుపాలుని శిరస్సు ఖండించేస్తుంది. ఆ శిశుపాలుని ఆత్మజ్యోతి అందరూ చూస్తుండగా కృష్ణుల్లో ఐక్యమైంది. అది శిశుపాల కథ. అంటే కృష్ణుడికి శత్రువులు ఉండరు. శత్రుత్వం భగవంతుడికి ఎవరి మీద ఉంటుందంటే వాళ్ళ ప్రవర్తన మీద శత్రుత్వం ఉంటుంది, అంతేనే కానీ తాను సృష్టించిన మనందరం కూడా భగవంతుడి బిడ్డలం. మనలో ఎవరి మీద, తల్లి తండ్రికి ఎవరి మీద శత్రుత్వం ఉంటుందా? ఉండదు. ఎలా? అందుకని మన వాళ్ళు ఏం చెప్తుంటారు, పిల్లల మేలు కోరే వాళ్ళల్లో ప్రప్రథములు తల్లి తండ్రి, ఆ తర్వాతే సద్గురువు. మంచి గురువు కూడా శిష్యుల యొక్క మేలు కోరుకుంటాడు. ఇది మనం భారత కథలో మనం చెప్పుకున్నటువంటిది. ఇక్కడే మనం ఆ నన్న ఇది మాటలు కొన్ని విందాం చక్కగా. వింటే మన సొమ్ము ఏం పోతుంది, చెవులు పడతాయి. వాటి వల్ల అలా వినటం వల్ల నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకి కొత్త శక్తి వస్తుంది, మనోబలం పెరుగుతుంది, ప్రశాంతత చేకూరుతుంది. ఈ చెప్పిన మాటలు మననం చేసుకుంటుంటే మనకి ఉత్సాహం వస్తుంది. ఎంత దుఃఖంలో ఉన్నవాడికైనా సరే ఆ దుఃఖోపశమనం కలుగుతుంది మాటల వల్ల. అది ఒక్కసారి వాడు చెప్తున్నాడు, వాడు శిశుప శిశుపాలుడు ఈ కృష్ణుణ్ణి ఎందుకు పూజించామో చెప్తున్నాడు కృష్ణుడు.
భీష్ముడు కృష్ణుణ్ణి పూజించడానికి కారణం చెప్తున్నాడు. తనే కదా సూచించాడు కృష్ణుడి పేరు. వాడు చెప్తున్నాడు. వీడేమన్నాడు? వృద్ధుడైనంత మాత్రాన ఏళ్ళు మీరినవాడా వృద్ధుడు? ఏళ్ళు వచ్చినంత మాత్రాన వాడు వృద్ధుడు అవుతాడా, పూజనీయుడు అవుతాడా అని శిశుపాలుడు ఎద్దేవా చేశాడు. చేస్తుంటే దానికి భీష్ముడు చెబుతున్నాడు, వృద్ధులొక లక్షయున్నను బుద్ధి ఎవ్వరికి వారి పూజింపంగా. వృద్ధులొక లక్ష, ఇవి నన్నయ్య మాటలు. వృద్ధులొక లక్షయున్నను ఎవ్వరి బుద్ధి ఎవ్వరికి వారి పూజింపంగా, ఇద్దరణీసులలో గుణవృద్ధని పూజించితిమి త్రివిక్రము భక్తి. ఓ లక్ష మంది ఉంటారు వృద్ధులు. ఎవరికి పుడుతుంది బుద్ధి వాళ్ళందరినీ పూజించాలని. నేను కేవలము వృద్ధుడని పూజించలేదు. ఇక్కడ ఉన్నటువంటి రాజులందరిలోనూ కూడా గుణవృద్ధుడు, గుణాల చేత పెద్దవాడు. చిన్నవాళ్ళు కూడా గుణవృద్ధులు అవుతారు. గుణాలు మంచి గుణాలు ఎక్కువగా ఉన్నవాడు వాడు పదహారేళ్ల కుర్రాడైనా సరే వాడు గుణవృద్ధుడు అవుతాడు. జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు, గుణవృద్ధులు అని చేత జ్ఞానం చేత గుణాల చేత అందరికంటే గొప్పవాళ్ళు అవుతారు, వాళ్ళు ఉన్నతులు అవుతారు. వాళ్ళు వృద్ధులు, నిజమైన వృద్ధులు. కేవలము వయస్సు వచ్చినంత మాత్రాన్ని వృద్ధులు కారు. అందుకనే మనం సైతము మన ఇంటిలో ముందుగా ఇంట గెలిచి రచ్చకెళ్ళాలి. ఇంటిలో ఉన్న వృద్ధులను గౌరవిద్దాం, తల్లిదండ్రులను పూజిద్దాం. ఆ అది వృద్ధ పూజ చేసినట్లు అవుతుంది. గుణవృద్ధులను గౌరవిద్దాం. స్వస్తి ప్రజాభ్యః.